చెప్పండి సార్.
ఏం చెప్పమంటారు చెప్పండి. ఏ
మీ ఎక్స్పీరియన్స్, మీరు 14 సంవత్సరాల నుంచి ఎక్కుతున్నారు.
14 సంవత్సరాలు చెప్తున్నాను.
నాది ఈసారి 76వసారి.
మీది నాది ఇవాళకి 2600 కరెక్ట్గా.
మీ ఎక్స్పీరియన్స్? 2600. ఓ my God! Me age ఎంత సార్?
70.
ఈసారి తిరుమల కొండ 2600, 2600 టైమ్స్ ఈరోజు ఎక్కి దిగుతున్నాడు. ఈరోజు 21st September 2024, time approximately 4 PM Indian Standard Time. Sir రెగ్యులర్గా 2600 టైమ్స్ ఈరోజు ఎక్కాడు. మీ ఏజ్ ఎంత సార్?
70.
70. మీ పేరు సార్?
రమణమూర్తి.
రమణమూర్తి గారు తిరుపతిలో ఉంటారు. సార్, మీ ఎక్స్పీరియన్స్ కావాలి నాకు, మీ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మేము 800 మెట్టు దగ్గర ఉన్నాము, 850th మెట్టు దగ్గర ఉన్నాము. సార్ ఎక్స్పీరియన్స్ 2600 times the experience చెప్తారు సార్. సార్, మీ ఎక్స్పీరియన్స్, మీ గురించి చెప్పండి ప్లీజ్.
ఎక్స్పీరియన్స్ ఏముంది, నేను ఇక్కడ ఏదో గాలివాటి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాం. ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పటి నుంచి రోజు దర్శనం అలవాటు అయింది. అది ఇప్పటివరకు సుమారుగా 3350 దర్శనాలు అయ్యాయి.
3350 దర్శనాలు.
దర్శనాలు ఇవాళ కూడా 2 దర్శనాలు చేసుకున్నాం.
అప్ప, ఓం వెంకటేశానమా. రెండు దర్శనాలు, అరే వా.
నిన్న 2 దర్శనాలు, మొన్న 3 రోజులు వరుసగా 2 2 దర్శనాలు.
ఓకే.
అంతకు ముందు రోజు 18వ తారీఖు 19వ తారీఖు అంగప్రదక్షిణం. 2 రోజులు 18వ తారీఖు 19వ తారీఖు 2 ఈ నెల 4 అంగప్రదక్షిణాలు ఉన్నాయి మొత్తం.
18? నాలుగు అంగన ప్రదర్శనలు ఈ నెలలో. అమ్మ నాయన, మీకు అసలు ఎందుకు అనిపించింది సార్ ఇట్లా చేయాలని చెప్పేసి?
ఏదో వాక్ చేయాలి కదా, వాక్ చేయాలి. ఎటో అటు ఇటు తిరిగాకంటే ఇటు తిరిగితే నయం కదా. నేను పరవ పిసినారిని.
పరోపిస్తున్నారా?
బయట తిరిగితే 100 200 ఖర్చు, ఇటైతే ఖర్చు ఏం లేదు కదా నాకు.
అట్లా అనకండి అది దైవ సంకల్పం అనాలి.
అది నాకు రోజుకి ఎంతో 60-70 రూపాయలు నా ఖర్చు అంతే. అది ఫ్రీ బస్ అయితే అది లేదు. ఫ్రీ బస్ దొరికిందంటే పైకి వస్తాం, వస్తాం, ప్రదక్షిణం చేస్తాం, మళ్ళీ కిందకి వస్తాం.
మీకు ఎంతమంది పిల్లలు సార్?
నాకు ఇద్దరు అమ్మాయిలు.
మ్యారీడా?
ఎప్పుడూ మా మనవాళ్ళు కూడా హై స్కూల్ లెవెల్కి ఉన్నారు.
ఎప్పుడు? ఎక్కడ? ఇద్దరు అమెరికాలో అందరు?
ఇద్దరు అమెరికాలోనే ఇంట్లో ఉంటుంది.
మిస్సెస్? ఇంట్లో. మీ అసలు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఈ ఫోటో 2600 టైమ్స్ ఎక్కారు ఈ రోజుకి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి నాకు అసలు.
ఏంటి ఎక్స్పీరియన్స్ అంటే ఏ దీంట్లో, అంటే ఏ యాంగిల్లో?
ఆ? అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషన్లో అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దైవం గురించి, భక్తి గురించి?
స్వామి ఆడిస్తాడు, మనం ఆడుతున్నామండి. కాబట్టి ఏంటంటే స్వామిని పరిపూర్ణంగా నమ్ముకుని చేసేటైతే అన్ని ఆయురారోగ్యేశ్వరులు అన్ని అంటే ఆ విశ్వాసం ఎలా ఉండాలని అచంచలమైన విశ్వాసం ఉండాలి, ఇంక షేకింగ్ ఉండకూడదు అందులో.
ఓకే.
ఉండేటైతే తప్పనిసరిగా భగవద్గీత 9వ అధ్యాయం 22వ శ్లోకం విన్నారా ఎప్పుడైనా?
నేను విన్నాను, వినలేదు.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య చింతన అనేది లేకుండా నన్ను ఎవరైతే నమ్మి ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు పరిపూర్ణంగా నేను చూస్తాను అంటాడు అనమాట. స్వామి ఇచ్చిన అష్యూరెన్స్ అది.
అరే వా.
కాబట్టి
మీరు మీ పేరు సార్, ఫుల్ పేరు? నేను ఇంతవరకు అది అడగలేదు.
వెంకటరమణమూర్తి.
వెంకటరమణ. మీరు గాజువాక. మీ ఊరు సార్?
మా ఊరు ఇక్కడ తిరుపతి.
తిరుపతేనా? ఓకే.
తిరుమల ఒరిజినల్ విజయవాడ మాది, ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాము.
అచ్చా, గ్రేట్ గ్రేట్ గ్రేట్. మీరు యంగ్ జనరేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను ఇంతకుముందు అడిగాను, అది క్లియర్గా మీరు చెప్పలేదు. యంగ్ జనరేషన్ ఈరోజు దేవుడు అంటే టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి చాలా వచ్చేసేసి.
ఏది ఏమైనా కూడా అన్నింటికీ కూడా చివరికి వచ్చేటప్పుడు వేదాంతంలోకి, అన్ని వేదాంతంలోనే కలుస్తాయండి.
Oh very good very good very good sir.
ఏదైనా సరే చివరికి వచ్చి కలిసేది వేదాంతంలోనే కలుస్తాయి అన్నమాట.
Oh great.
ఎందుకంటే ఒక స్టేజ్కి వెళ్ళేటప్పటికి సైంటిస్టులు వాళ్ళే చెప్తారు. ఐన్స్టీన్ చెప్పాడు, ఐన్స్టీన్ కంటే గొప్పవాళ్ళు మనం కాదు కదా.
కాదు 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 కాదు.
E = mc² కనుక్కున్న ఐన్స్టీన్ ఉన్నాడు కదా, ఆయన దగ్గర ఎప్పుడు భగవద్గీత పుస్తకం రెడీగా ఉంటుందన్నమాట.
అవును.
అతను ఆటం బాంబుని వీళ్ళు దుర్వినియోగం చేస్తుంటే బోరుమని ఏడ్చాడు అనమాట. నేనేమో లోక కళ్యాణం కోసం నేను చేస్తే వీళ్ళేమో ఇలాగా దీనికోసం పాడు చేశారని చెప్పి. అది వచ్చిన దాని ఎంత ఎనర్జీ వస్తుందంటే ఆ E = mc² ఇది దానికి ఆయన ఏం చెప్పాడంటే భగవద్గీతలో 11వ అధ్యాయంలో 12వ శ్లోకం చెప్పారు.
ఓ
దివి సూర్య సహస్రస్య భవేజ్జగమదుద్దిత యదిభా సదృశీ సహస్య భాసస్య. ఒక్కసారి కొన్ని వేల సూర్యులు ప్రకాశిస్తే ఎంత ఇది వెలుగు వస్తుందో అంత వెలుగు అనమాట స్వామిది.
అచ్చా, గ్రేట్ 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 గ్రేట్.
అది కాబట్టి ఏంటంటే మనం దర్శనం చేసుకుని మనం అనుకుంటాం కానీ మనం చేసుకోవడం కాదు, మన ఆయన చూస్తాడు, ఆయన మనం చూసేది ఏమిటి.
<laughs>
అందుకనే కాబట్టి ఏంటంటే ఇలా ఒక్క సెకండ్లో వాళ్ళు తోసేసినా కూడా మనం ఏం చింతపడక్కర్లా.
అచ్చా,
అక్కడ రష్లో వాళ్ళ పరిస్థితి అది.
అంతే,
అది ఒక్కసారి అలా చూసిన తర్వాత అంటే ఇక్కడ మన లోకల్గా మాకు అనుకూలంగా ఉంది కాబట్టి మేము వెళ్తున్నాం తప్ప అందరూ వెళ్ళక్కర్లా.
కరెక్టే.
ఒకసారి మీరు స్వామి దగ్గరికి వచ్చారనుకునేటంటే స్వామిని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవడమే.
అచ్చా, ఓకే.
కాబట్టి ఆ చివరికి ఏ స్టేజ్లోకి వెళ్ళాలంటే ప్రతి వాళ్ళలోనూ కూడా స్వామిని చూడడం అలవాటు చేసుకోవాలి.
వావ్.
అలవాటు చేసుకున్నట్టయితే వాడు ఏంటంటే ఇంకొకటి ఎదురువాడిని తిట్టలేడు, కొట్టలేడు. కాబట్టి వాడు అన్నార్థులు ఎవరన్నా వస్తే తనకున్న దాంట్లో ముద్ద పెడతాడు.
అచ్చా,
అదనమాట. అదే రకంగా అడుక్కునే వాడు కూడా తోచింది చెయ్యండి, డబ్బులు ఇవ్వకండి ఎవరికి.
ఓకే.
డబ్బులు ఇస్తే దుర్వినియోగం పాడు చేసే అవకాశం ఉంటుంది. వాడు ఉన్నాడు అనుకోండి, ఏదో బస్ టికెట్ కావాలని అనుకోండి, నేను వచ్చి నీకు టికెట్ కొనిస్తానని చెప్పి, ఆకలిస్తుంది అన్నాడు అనుకో, ఇదిగో 2 ఇడ్లీ కొనిస్తానని చెప్పి కొని వాడి చేతిలో పెడితే తప్పనిసరిగా తింటాడు.
Wow, great great sir.
అది సరే.
ఇది మనం ఈరోజు తిరుపతి తిరుమల కొండ ఎక్కుతున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ ఇది. ఈరోజు సార్ ఇచ్చిన thank you so much sir, thank you thank you. ఇద్దరం కలిసి ఒకటి దిగుతాం సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ అన్న ఇట్లా పట్టుకో సార్, నేను పట్టుకుంటాం సార్, నేను ఉంటాం.
దగ్గర రండి ఒక్కసారి.
దానికి వచ్చి ఫోటో తీయడం.
సార్, నేను పబ్బా భీమ్ శంకర్ అండి. నేను 108 సార్లు కొండెక్కుతాను మొక్కాను. నేను ఎక్కడం గ్రేట్ కాదు. ఈ రోజు నా 76th time ఎక్కడం, 76వ సారి నేను ఎక్కడము. ఈ మహానుభావుడు ఈరోజు 2600 సార్లు కంప్లీట్ చేశాడు. ఈరోజు 2 దర్శనాలు చేసుకున్నాడు. రెగ్యులర్గా అంగ ప్రదర్శన చేస్తాడు. ఈ అంగ ప్రదర్శన రెగ్యులర్గా చేస్తాడు. ఈయన 70 ఏళ్ళు. Sir, thank you so much, thank you, thank you so much. Right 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 sir, ఆపేయండి.